మన బండికి ప్లాంట్ కింద పెట్టడం వల్ల అప్పుడప్పుడు యాసిడ్తో క్లీన్ చేస్తూ ఉంటాం మనం సిమెంట్ పడ్డప్పుడల్లా. దానివల్ల ఏమవుతుందంటే ఆ పైపుల మీద ఉన్న ఐరన్ పెయింట్ అనేది పోతుంది. కాబట్టి మనం ఈరోజు మన అన్లోడింగ్ పాయింట్ దగ్గర పక్కన పెయింట్ వేస్తున్నారు అనమాట. కాబట్టి మనం బ్లాక్ పెయింట్ వేద్దామని అనుకుంటున్నాము. ఎందుకంటే ఇది ప్లాస్టిక్ పెయింట్ అనమాట. ఈ పెయింట్ వేస్తే మనకి జంగు పట్టకుండా ఉంటుంది. అంటే జంగు పట్టినా ఏం కాదులే, కానీ నాకు చూస్తానికి నచ్చట్లేదు. ఎందుకంటే నా బండి అనేది కొంచెం నీట్గా ఉంటే నాకు మంచిగా అనిపిస్తుంది. ఒక బండి ఒకసారి ఏదైనా ఒక డ్రైవర్కి ఒక వెహికల్ అనేది ఇస్తే సొంత వెహికల్ లా చూసుకుంటారు. అదే అందులో డ్రైవర్లో ఉన్న స్పెషాలిటీ. అందులో ఒకటి ఏంటిదంటే ఈ వైజాగ్ సిటీ మొత్తం సముద్రం కాబట్టి ఏమవుతుందంటే ఈ సాల్ట్ వాటర్ వల్ల చెమ్మకి మన బండి అనేది రస్ట్ వస్తుంది. అక్కడక్కడ ఎక్కడైతే పెయింట్ పోతుందో అక్కడ మొత్తం జంగు పట్టినట్టు అవుతుంది. కాబట్టి ఒకరోజు మనము వైట్ పెయింట్ తీసుకొని నీట్గా ఎక్కడైతే పోయిందో అక్కడ సాల్ట్ పేపర్తో గీకేసి మనము వైట్ పెయింట్ వేయాలి. ఎందుకంటే పెయింట్ వేయకపోతే ఇక్కడ మినిమము ఈ సైడు సముద్రం సైడ్ ఉన్న వెహికల్ ఏవైనా ఎక్కువ రోజులు ఉండవు. అంటే జంగ్ అనేది ఎమ్మటే పడుతుంది. కాబట్టి మనం అనేది పెయింట్ పోతే 100% కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే బండి వచ్చేసి సంవత్సరంన్నర అవుతుంది కాబట్టి కొన్ని కొన్ని అయితేనే ఉంటాయి. పెద్ద వెహికల్ కాబట్టి పెయింట్లు గింట్లు అనేవి పోతూనే ఉంటాయి. మనమే జాగ్రత్తగా చూసుకుంటూ తోలాలి. ఎందుకంటే 45 lakhs around మొత్తం కలిపి ఒక 55 దాకా పడుతుంది. ఎక్స్ట్రా ఇంకొక 10 లక్షలు పడుతుంది అనమాట దీనికి రోడ్డు చార్జ్ అవి ఇవి అనేసి. మనం డైరెక్ట్ ఇంకో 2 రోజుల తర్వాత డైరెక్ట్ మనము బీచ్ సైడ్ వెళ్తాం అనమాట. అక్కడైతే బాగా ఉడక బాగా పోస్తుంది. బండి అక్కడ ఇంతకుముందు 2 నెలలు పెట్టడం వల్ల ఎక్కడైతే కొంచెం కొంచెం పెయింట్ పోయిందో, అంతకుముందు తిరుపతిలో ఉన్నప్పుడు బండి బాగానే ఉండేది, పెయింట్ పోయినా అంతగానం జంగు పట్టేది కాదు. కానీ ఈ వైజాగ్ వచ్చాక ఐరన్ ఎక్కడైతే పెయింట్ పోతుందో అక్కడ బాగా జంగు పడుతుంది. ఇప్పుడు మన అన్లోడింగ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు డీజిల్ చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో, కరెంటు మాత్రం హెవీ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము. చూడండి ఇక్కడ నుంచి లొకేషన్ ఎలా ఉందో, సేమ్ మన కాంతారా మూవీలో ఉన్న గ్రాఫిక్స్ లెక్కనే ఉంటుంది. అంటే మా సైడ్ కొంచెం కొండలు ఎక్కువ అన్నమాట. ఈ ప్లాంట్ కింద పెట్టడం వల్ల మనము లోడ్కి అంటే బండి ఆగిపోతున్న టైంలో మనం ఇలా క్లీన్ చేసుకోవాలి. లేకపోతే సిమెంట్ పచ్చిగా ఉన్నప్పుడు క్లీన్ చేసుకుంటే ఎమ్మటే వెళ్ళిపోతుంది. అది గడ్డ కట్టినాక వాటర్ కొడితే ఏం ప్రయోజనం ఉండదు. అప్పుడు మళ్ళీ మనం సుత తీసుకొని అయితే బ్రేకర్ తీసుకొని క్లీన్ చేసుకోవాలి. చూడండి అట్లా సిమెంట్ పచ్చి మీద ఉన్నప్పుడు వాటర్ కొట్టేసుకుంటే మనకి అసలు పని ఏమి ఉండదు అనమాట. ఎందుకంటే అది మొత్తం అందులోకి వెళ్ళిపోతుంది, మళ్ళీ అన్లోడ్ చేసుకోవచ్చు. ఇక ఆల్మోస్ట్ వర్క్ అయిపోయింది అనమాట. చూడండి ఆ కొండలలో మబ్బులు ఎలా వస్తున్నాయో. అంటే మధ్యాహ్నం వాన పడింది, నైట్ కూడా వాన పడుతుంది అనుకుంటా. అసలు సీజన్ తగ్గట్టు ఏది జరగట్లేదు. ఇప్పుడు మన బండి కూడా మీద కూడా కొట్టేసుకుందాం, ఎందుకంటే కొంచెం ఎక్కడైనా సిమెంట్ దుబ్బ లాంటిది ఏమైనా ఉన్నా వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.